హల్చల్ చేసిన ఒంటరి ఏనుగు, పరుగులు తీసిప్రాణాలు కాపాడుకున్న నలుగురు కుటుంబీకులు, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం బండ మీద జరవారిపల్లిలో వేకువజామున రెడ్డప్ప ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో పైన రేకులను పెకిలించి వేస్తున్న శబ్దంతో అప్రమత్తమై చూడగా ఒంటరి ఏనుగు కనిపించింది. దీంతో భయపడి నిద్రిస్తున్న తన పిల్లల్ని, భార్యను తీసుకుని ఇంటి బయటకు పరుగులు తీశాడు. అధికారులకు సమాచారం అందించి గ్రామస్తుల సహాయంతో ఒంటరి ఏనుగును తరమడానికి బాణసంచా కాలుస్తూ పెద్దగా అరుపులతో అక్కడ నుండి అటవీ ప్రాంతంలోకి వెళ్లిందని తెలిపారు. ఇంటి గోడలు కూల్చి అక్కడున్న రాగులు, వరిని ఆరగించిందని, మేము కనుక అక్కడ నుండి వెళ్ళకపోయి ఉంటే గోడ కూలి మా ప్రాణాలు, మా ఇద్దరు పిల్లల ప్రాణాలు పోయి ఉండేవని ఆవేదన వ్యక్తం చేస్తూ ఫారెస్ట్ అధికారులు కూడా పర్యవేక్షణ చేశారు. మాకు నష్టపరిహారం ఏమైనా ఇప్పించాలని ఫారెస్ట్ అధికారులను కోరిన బాధితుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సుకుమార్ మాట్లాడుతూ బండ మీద జరారుపల్లి ఘటన ప్రాంతానికి చేరుకొని మొత్తం పరిశీలించామని, సమీపంలోని అటవీ ప్రాంతానికి వెళ్లిపోయిందని, ఘటనపై అధికారులకు సమాచారం అందించామన్నారు. బాధితులకు నష్టపరిహారం అందేలా చూస్తామని, భవిష్యత్తులో ఏనుగులు ఇటుపక్క రాకుండా సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి నష్ట నివారణ చర్యలు చేపడతామని తెలిపారు.
నా పేరు చెంగల్రాయలు సార్. సార్ నా పేరు చెంగల్రాయలు. ఇప్పుడు 30-40 సంవత్సరాలుగా ఏనుగుల దాడి పెద్దదిగా ఉంది మాకు. రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక్కడ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.
ఉండు ఉండు.
ఇక్కడ రాత్రి అంతా నలుగురు ఐదు మంది చనిపోతున్నారు సార్, ఏనుగులు చంపేస్తా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇప్పుడు.
సార్
ఒక అరగంట సేపు ఉండింది సార్. 5:30కు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తెల్లారుజామున మరి.
తెల్లారుజాములో సార్ 5:30కు వచ్చింది. బాణాలు వేసినా ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారాలు వేసినారా?
మేము వేసినాం సార్, నేనే వేసినాను సార్. 20 బాణాలు అంటించినా కూడా పోలేదు సార్. అది ఇక్కడనే ఉన్నాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ.
హుహు. హ్మ్.
రాగులు ఉండినాయి, రాగులు ఒక 200 కేలు, బియ్యం ఒక 300 కేలు అంతా చల్లుకుంటా పోయింది సార్.
హ్మ్.
నలుగురు బిడ్డలు ఉన్నాము.
ఇది మాత్రమే డ్యామేజ్ అయింది.
అవును సార్, లోపలంతా కూడా దొల్లి చేసింది సార్ మొత్తం.
మొత్తమా?
ఇప్పుడు ఏనుగు లోపల దూరిందా?
అవును సార్, లోపల దొర్లి ఇది మాత్రమే సార్ దొల్లిచ్చినది, పైన దూరలేదు.
సార్ ఇది తీసుకోండి లోపల.
హుహు.
సార్ ఇక్కడ వచ్చి దబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. ఇటు తలుపు, ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అది బత్తిన గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్.
హ్మ్.
తీసుకొని కావాలంటే చూడు సార్, దిండ్లు గిన్నెలు చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్, అట్లే ఉన్నాయి చూడండి సార్. చేపలు బెడ్షీట్లు గిషీట్లు అంతా అక్కడ పడిపోయినాయి చూడు సార్.
ఇంటి లోపల కూడా పోయి తీసుకోండి సార్.
అంతా ఈడ్చుకొని కూర్చుంది చూడు సార్, మొత్తం ఈడ్చుకొని మీరు రగ్గులు కూడా ఆడబడింది చూడు సార్. ఇక్కడే పడుకున్నాం సార్ మొత్తం పడక. పిల్లల్ని అంతా ఎత్తుకొని మింజారు ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్.
నో, ఇది రాదు.
వస్తే అటు దూరం రావచ్చు చూడు సార్, అక్కడికి వచ్చి నిలబడుకొని తీసుకోవచ్చు చూడు సార్. సార్.
ఉదయం 6 గంటలకు బడమి జరవారపల్లి నుంచి చెంగల్రాయ్ అన్న రైతు నాకు ఫోన్ చేసి ఈ విధంగా ఏనుగు వచ్చిందని తెలిపినాడు. తెలిపిన వెంటనే నేను మా సిబ్బంది జగమర్ల బీటీ ఎఫ్బిఓ హైమావతి ట్రాకర్ని తోడుకొని రావడం జరిగింది. వచ్చి చూసినాక ఇక్కడ ఆయన రెడ్డప్ప వాళ్ళ ఇల్లు డ్యామేజ్ చేసి రాగులు సుమారు ఒక 2 మూటలు, బియ్యం మూటలు ఒక 3 మూటలు అంతా ఎత్తుకొని చల్లుకుంటా ఇట్లా పక్కన మన ఆర్ఎఫ్కి వెళ్ళిపోయింది, దగ్గరలో ఉన్న ఫారెస్ట్కి వెళ్ళిపోయింది. ఈరోజు మేము ఖచ్చితంగా ఏనుగును డ్రైవ్ చేస్తాము. అలాగే రెడ్డప్ప కూడా పంట నష్టానికి, ఆయన జరిగిన నష్టానికి మేము పంచనామా ఇచ్చి బిల్లు పెట్టి పెద్ద ఆఫీసర్లకు సిఫార్సు చేసి వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూరి.